వేడి స్పైసీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర కూడా జమ్మేసుకున్నాం. కోడి, బాయిలర్ కోడి. జీడిపప్పు టమాటా పేస్ట్ చేసుకుని ఉంచుకోవాలి. చికెన్ ఫ్రైకి మూకుడు పెట్టుకున్నాం. ఫ్రై చేసేద్దాం ముందు. ఓకే, ఆయిల్ వేసుకుందాం ఫస్ట్. స్టార్ట్ ఫ్రైకి.
మళ్ళీ చెప్పు.
ఫ్రైకి ఉల్లిపాయలు వేసుకుంటున్నాం. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాం. ఇప్పుడు బాగా బాగా బ్రౌన్ షేడ్లో వేగాలి. ఓకే, ఉల్లిపాయలు చూసారు కదా, బాగా బ్రౌన్ షేడ్లోని ఇలా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేదాకా బాగా వేగాలి. స్టార్ట్. బాగా వేగిపోయాక చికెన్ వేసుకుందాం. ఆగు. జీడిపప్పు పోసేయడమే. టమాటా జీడిపప్పు పేస్ట్ చేసాం కదా ఇందాక, అది వేసుకుంటాం. వాటర్ అంతా మగ్గిపోయాక మసాలాలు వేసుకుంటాం. ధనియాల పౌడరు, కారం, ఇవన్నీ ఇప్పుడు శుభ్రంగా కలుపుకోవాలి. కారం గట్టా చూసుకోవాలి, సరిపడగా వేసుకోవాలి. ముక్కలకు పట్టేలాగా కలుపుకుంటాం బాగానే. వేడి వేడి స్పైసీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర కూడా జమ్మేసుకున్నాం. దించేసుకోవడం ఇంకా.